దేవుడు మనకి కొన్ని మాటలు చెప్తూ ఉంటారు, అనగా ప్రవచనాలు చెప్తూ ఉంటారు, దర్శనాల్లో స్వరం ద్వారా మాట్లాడుతూ ఉంటారు. అంటే ఏంటంటే భవిష్యత్తు గురించి కొన్నిసార్లు చెప్తూ ఉంటారు. నీ నువ్వు అలా ఉండబోతావు, ఇలా ఉండబోతావు, నిన్ను అక్కడికి తీసుకెళ్తా, లేకపోతే ఇలా రాబోతున్నాయి అని. దేవుడు మనకి భవిష్యత్తు విషయాలు ఎందుకు చెప్తారో తెలుసా? రెండు కారణాలు. ఎందుకు దేవుడు భవిష్యత్తు గురించి మనకు ముందుగానే చూపిస్తాడు, చెప్తాడు, కొన్ని తెలియజేస్తాడు. మన వ్యక్తిగత జీవితం గురించి, మన కుటుంబం గురించి, భవిష్యత్తు గురించి ఎందుకు తెలియజేస్తాడంటే, ఒకటి, దేవుడు ఒక మాట చెప్పినప్పుడు పరిస్థితులు వేరుగా ఉన్నా భిన్నంగా ఉన్నా సరే దేవుడు మన నుంచి కోరుకునేది ఏంటంటే, దేవుడు చెప్పిన మాటను బట్టి ఈ పరిస్థితుల కన్నా ఎక్కువ తన మాటని చూడమని, పరిస్థితుల కన్నా ఎక్కువ తన వాగ్దానాన్ని, తన మాటని చూస్తారని, తద్వారా బలం వస్తుంది. అవును, పరిస్థితులు ఎలా ఉన్నా సరే ఈ తాత్కాలికమే, ఎందుకంటే నా దేవుడు అక్కడికి తీసుకెళ్తాన్నాడు, అలా ఉంచుతున్నాడు కనుక ఆ మాట మీద దృష్టి పెట్టి బలం పొందుకుని ఇవి చిన్నగా తక్కువగా చూస్తారు ఉద్దేశంతో. ఏమేన్? ఒకటి. రెండోది ఏంటంటే, రెండోది ఉదాహరణకి దేవుడు నిన్ను పలానా చోటుకు తీసుకెళ్తా అన్నాడు, లేకపోతే కొన్ని ఎత్తైన స్థలాన్ని తీసుకెళ్తా అన్నాడు. లేకపోతే ఎత్తైన స్థలం అంటే ఏదో కొండో ఎక్కడో చెట్టుకో కాదండి, ఎత్తైన స్థలం అంటే హెచ్చిస్తా అన్నాడు. ఉదాహరణకు ఉదాహరణకు ఉదాహరణకి రుణ బాధలు ఉన్నాయి, అప్పుల బాధలు ఉన్నాయి. దేవుడు నిన్ను అన్నాడు, ఒక మాట అన్నాడు, నిన్ను ఇచ్చేవాడుగా చేస్తాను, పెట్టేవాడుగా చేస్తాను అన్నాడు అనుకోండి. ఇప్పుడు దేవుడు దాని అర్థం ఏంటో తెలుసా? మొదటిగా నీ అప్పులు కానీ, రుణ బాధలు కానీ, కష్టాలు కానీ, నీ దరిద్రం కానీ ఇది తక్కువగా చూడు, నా మాటనే ఎక్కువగా చూడు అని అర్థం. ఏమేన్? అది ఒకటి. ఒకటి. రెండోది ఏమన్నాడు? రెండోది ఎలా చూడాలంటే మన దృష్టి, దేవుడు ఏమన్నాడు? పెట్టేవాడుగా చేస్తాను, ఇచ్చేవాడుగా చేస్తాను. నా దేవుడు చాలాసార్లు చాలాసార్లు నాతో మాట్లాడినప్పుడు ఒక్కసారి కూడా నీ కష్టాలు తీరుస్తా, నీ అప్పులు తీరుస్తా, నీ సమస్యలు తీరుస్తా అని చెప్పాల నాకు ఇంతవరకు ఒకసారి కూడా. ఎప్పుడు అడిగినా దేవుణ్ణి నిన్ను ఇచ్చేవాడుగా చేస్తా, పెట్టేవాడుగా చేస్తా, హెచ్చిస్తా, ఇలాగే చెప్తూ వచ్చారు దేవుడు. నీ సమస్యలు తీరుస్తా, నీ కన్నీరు తుడుస్తా, నిన్ను బాగు చేస్తా అని ఒక్కసారి కూడా చెప్పలా. ఎందుకో తెలుసా? నా దేవుడు గొప్పవాడు కాబట్టి గొప్ప మాటలే ఆయన నోట్లోంచి వస్తాయి. మనం మనుషులు ఎప్పుడు కూడా ఈ కష్టం తీరితే చాలు ప్రభా, ఈ నష్టం తీరితే చాలు ప్రభా, ఇంత వస్తే చాలు ప్రభా అని చిన్నగా ఆలోచిస్తాం. కానీ నా దేవుడు మటుకి గొప్పగా ఆలోచిస్తాడు. నాకు మాత్రం ఎప్పుడూ కూడా దేవుడు పెట్టేవాడుగా, ఇచ్చేవాడుగా ఉంచుతానన్నాడు. అంటే దేవుడు నా నుంచి ఏం కోరుకున్నాడో తెలుసా? ఆ వాగ్దానాన్ని చూసి బలం తెచ్చుకో, నీ కష్ట నష్ట ప్రమాదాలు తక్కువగా చూడు. అంత మాత్రమే కాదు, నిన్ను పెట్టేవాడుగా చేస్తాను అంటే నీ కష్టాలనేగా, కష్టాలు తీర్తేనేగా పెట్టేవాడుగా ఉంటాం. అంటే అదొక్కటి అర్థం చేసుకోండి చాలు. దేవుడు ఎప్పుడు కూడా చిన్న చిన్న మాట్లాడదు, ప్రస్తుత పరిస్థితులు మాట్లాడు, గొప్ప మాటలు భవిష్యత్తుకు సంబంధించిన మాటలు మాట్లాడతాడు. అప్పుడు మన దృష్టి దాని మీద ఉంటే దాని అర్థం లోపల ఈజీగా ఏంటంటే, అంతగా నన్ను ఉంచుతారంటే ఇవి తప్పకుండా తీరిపోతాయని. హల్లెలూయా.
ఇక అడగక్కర్లా, అడుక్కోకర్లా దేవుణ్ణి. దేవుడి వాగ్దానం దేవుడి మాటలోనే ఉంటది. నిన్ను అలా ఉంచుతాడు అంటే ఇవన్నీ పోతాయి కాబట్టి. ప్రతి కష్టం నుంచి ఆయనే తప్పిస్తాడు, ప్రతి నష్టం నుంచి ఆయనే తప్పిస్తాడు, ప్రతి దరిద్రములో నుంచి ఆయనే లేవనెత్తుతాడు, ప్రతి నిందలో నుంచి హెచ్చింపు ఆయనే ఇస్తాడు. ఎప్పుడు ఆయన వాగ్దానం మీద నువ్వు మనసు ఉంచితే, నీ కష్ట నష్ట ప్రమాదం తక్కువగా చూసి ఆయన చెప్పిన మాటను గొప్పగా చూసినప్పుడు ఇవన్నీ తక్కువగా కనపడతాయి.